ఇంటర్ పరీక్షలకు సంబంధించి ఇంటర్ పరీక్షల్లో విద్యార్థులకు వెసులుబాటు, పరీక్షా కేంద్రాల లొకేషన్ గుర్తించేలా హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్, చేతి గడియారాలను కూడా అనుమతించం. ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య. రేపటి నుంచి పరీక్షలు, హాజరు కానున్న దాదాపు పది లక్షల మంది విద్యార్థులు. ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు ఈసారి ఒక్క నిమిషం ఆలస్యం నిబంధన వర్తించదు. పరీక్ష ప్రారంభమైన తర్వాత ఐదు నిమిషాలు అంటే ఉదయం తొమ్మిది ఐదు గంటలకు వరకు కూడా విద్యార్థులు అనుమతిస్తాం. కాకపోతే ముందుగా వస్తే ఆందోళన లేకుండా రాసుకోవచ్చు. తల్లిదండ్రులు కూడా విద్యార్థులు ముందుగా చేరుకునేలా చర్యలు తీసుకోవాలని ఇంటర్ బోర్డు అయితే కార్యదర్శి అన్నారు. ఇక ఇంటర్ వార్షిక పరీక్షలు ఈ నెల ఐదున ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో విభాగాల పరీక్షల విభాగం కంట్రోల్ అక్కడ కంట్రోలర్ జయప్రద అక్కడ బాయి సంయుక్త కార్యదర్శిలో కూడా మీటింగ్ అయితే పెట్టారన్నమాట. నిబంధనల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఓఎంఆర్ పత్రాన్ని విద్యార్థులు పూర్తి చేయాలని, ఎవరికి వారు తమకి ఇచ్చిన పత్రంపై తమ వివరాలే ఉన్నాయా లేవని చెప్పి సరిచూసుకోవాలన్నారు. ఇక ముఖ్యాంశాలు చూసుకుంటే ఈసారి హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రించడం, దాన్ని స్కాన్ చేసి పరీక్షా కేంద్రం లొకేషన్ తెలుసుకోవచ్చు. ఒక రోజు ముందుగా కేంద్రాన్ని పరిశీలించడం అన్ని విధాలా మంచిది. ప్రశ్నాపత్రంపై సీరియల్ నెంబర్ ముద్రిస్తున్నాం. ఏ సంఖ్య పేపరు ఏ విద్యార్థికి వస్తుందో దానివల్ల తెలుస్తుంది. ఒకవేళ అది బయటకు వచ్చినా వెంటనే ఏ పరీక్షా కేంద్రం ఏ విద్యార్థిని అని తెలుసుకుంటారన్నమాట. ప్రశ్నాపత్రంలో ఏవైనా పొరపాట్లు ఉంటే పరీక్ష ప్రారంభమైన తర్వాత సవరించుకోవాలి. సమాచారం అయితే ఇస్తామని చెప్తున్నారు. ఇన్విజిలేటర్లు ఈ విషయాన్ని అయితే చెప్తారు. ఆ ప్రకారం విద్యార్థులు సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇక గత ఏడాది వరకు కూడా సాధారణ చేతి గడియారాలను అనుమతించే వాళ్ళం. కాకపోతే అది ఏది అనలాగు ఏది స్మార్ట్ వాచ్ అనేది వందల మంది విద్యార్థులు వచ్చినప్పుడు గుర్తించే పరిస్థితి ఉండకపోవడం, అందుకే ఈసారి ఏ రకమైన గడియారాలను కూడా అనుమతించడం లేదు. బోర్డు కార్యాలయాల్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేస్తాం. పరీక్షా కేంద్రంలోని సీసీ కెమెరాలను కేంద్రంతో అనుసంధానిస్తాం. ఒక్కో జిల్లాకు ఒక్కో స్క్రీనింగ్ ఏర్పాటు అయితే చేస్తాం. డెబ్బై ఐదు మంది సిబ్బంది పరీక్షా కేంద్రాలను పర్యవేక్షిస్తారని చెప్పారు. దాంతోపాటు సమస్యలు ఏమైనా ఉంటే ఫోన్ చేయాలని చెప్పేసి హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఇచ్చారనమాట. హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. Nine two four zero two zero double five double five అనమాట. అయితే అమ్మాయిలు అధికంగా అయితే ఉన్నారు ఈసారి విద్యార్థులకు సంబంధించి. సో ఇది మనకి కొత్త రూల్స్ అనమాట. ఎగ్జామ్స్కి వెళ్ళే వారందరికీ కూడా కీలక రూల్స్ అయితే విడుదల చేశారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.